GK Telugu Talkies ప్రేక్షకులందరికీ ఇదే మా స్వాగతం. మీరు చూసే ఈ అందమైన ప్రకృతి సహజ సౌందర్యం ఏ విదేశాలలో ఉన్నది కాదు, మన ప్రక్కనే మన తెలుగు రాష్ట్రంలో telangana రాష్ట్రంలోని ములుగు జిల్లాలో ఉన్న ఒక ప్రసిద్ధ పర్యాటక ప్రదేశం. దీని పేరు laknavaram. ఇది కాకతీయుల కాలంలో నిర్మించబడిన ఒక కృత్రిమ సరస్సు. ఇది వరంగల్ నుండి సుమారు 70 కిలోమీటర్ల దూరంలో ఉంది. కొండలు, 13 చిన్న ద్వీపాలు మరియు 160 మీటర్ల సస్పెన్షన్ వంతెన, అంటే ఉయ్యాల వంతెన అని చెప్పవచ్చు, ఊగుతూ ఉంటుంది. అటువంటి అందమైన సహజ దృశ్యాలను కలిగి ఉన్న ఈ ప్రకృతిలో బోటింగ్, పిక్నిక్ మరియు సూర్యాస్తమయ వీక్షణలు ఇక్కడ సందర్శించే యాత్రికులకు కనువిందు చేస్తాయి.
telangana లోని ములుగు జిల్లాలో ఉంది. వరంగల్కు 70 కిలోమీటర్ల దూరంలో ఉంది. దీని నిర్మాణం 13వ శతాబ్దంలో కాకతీయ వంశీయులు 3 లోయలను మూసివేయడం ద్వారా ఈ సరస్సును నిర్మించారు. కొండల మధ్య ఉన్న ఈ సరస్సు 13 చిన్న చిన్న ద్వీపాలతో సహజమైన అందాన్ని కలిగి ఉంది. 3 ద్వీపాలను కలిపే 160 మీటర్ల పొడవైన సస్పెన్షన్ వంతెన ఇక్కడ యాత్రికులకు, సందర్శకులకు ఒక ముఖ్య ఆకర్షణ. ఈ సరస్సులో బోటింగ్ చేయవచ్చు. అలాగే ఈ సస్పెన్షన్ వంతెన మీద నడవడం కూడా చాలా ఆహ్లాదకరంగా సంతోషాన్ని ఇస్తుంది. దీని చుట్టూరా ఉన్న అందమైన దృశ్యాలను చూస్తూ ఇక్కడ చుట్టూరా ఉన్న ప్రతి ప్రదేశం ఎంతో సుందరంగా, ఆహ్లాదకరంగా మనస్సును కట్టివేసేలా ఉంటుంది.
సార్ పెద్ద బోట్ రెడీ ఉందండి. పెద్ద బోట్ పెద్ద బోట్ రెడీ ఉందండి. పెద్ద బోట్.
ధైర్యం, సాహసం ఉన్నవాళ్ళు ఇక్కడ రోప్వే ద్వారా కూడా వారి యొక్క సరదాను తీర్చుకోవచ్చు. ఆ సౌలభ్యం కూడా ఉంది. ఇటువంటి అద్భుతమైన ప్రకృతి సహజ సిద్ధమైన ఈ ప్రాంతాన్ని హైదరాబాదులో నివసించేవారు, అలాగే వరంగల్ పట్టణానికి విచ్చేసినప్పుడు యాత్రికులు తప్పనిసరిగా చూడవలసిన ప్రదేశాలలో laknavaram సరస్సు ఒకటి అని మర్చిపోరు కదూ. మీ జీకే.